2014 ఎన్నికల్లో తెలుగుదేశం కూటమి అధికారంలోకి వచ్చినప్పటికీ YSRCPకి గణనీయమైన సీట్లు, గణనీయమైన ఓటు బ్యాంక్ వచ్చిందంటే అది కార్యకర్తల బలం. YSRCPకి ఉన్నటువంటి బలం కార్యకర్తలు. కార్యకర్తలే YSRCPని ఇప్పటికీ ఈ స్థాయిలో ఉంచడానికి కారణమని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. 2019 ఎన్నికల్లో 151 సీట్లు సాధించడంలో YSRCP కార్యకర్తల కృషి లెక్కించలేదు. ఆ స్థాయిలో YSRCP కార్యకర్తలు కష్టపడ్డారు, పార్టీని అధికారంలోకి తీసుకువచ్చారు. ఆషామాషి విజయం కాదు, 151 సీట్లతో అధికారంలోకి రావడం అంటే మామూలు గెలుపు కాదు. 2024 ఎన్నికల్లో YSRCP 11 సీట్లకే పరిమితమైంది. కానీ 40% దాకా ఓటు బ్యాంక్ వచ్చిందంటే అది YSRCP కార్యకర్తల కృషి, YSRCPకి ఉన్నటువంటి కార్యకర్తల బలం. కానీ 2019 ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన తర్వాత కార్యకర్తలను YSRCP విస్మరించిందన్న వాదన రాజకీయ వర్గాల్లో ఉంది, కార్యకర్తల్లో కూడా ఉంది. ఎందుకంటే ప్రభుత్వంలో ఉన్నప్పుడు ప్రభుత్వ కార్యక్రమాలు, ప్రజా సంక్షేమం, అభివృద్ధి గురించి దృష్టి సారించి కార్యకర్తల విషయంలో దృష్టి సారించలేకపోయారు, విస్మరించారు. కార్యకర్తలను పట్టించుకోకపోవడం కారణంగానే 2024 ఎన్నికల్లో YSRCP ఓడిపోయిందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఈ నేపథ్యంలో ఈ విషయాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గుర్తించారు. గుర్తించిన నేపథ్యంలోనే కార్యకర్తలకు ప్రథమ ప్రాధాన్యత ఇస్తున్నారు. కమిటీల్లో కార్యకర్తలకు ప్రాధాన్యత ఇస్తున్నారు. సమర్థవంతంగా కష్టపడి పనిచేసే గుణం ఉన్నటువంటి కార్యకర్తలకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రాధాన్యత ఇస్తూ పార్టీని పటిష్టం చేసుకుంటూ అధికారంలోకి వచ్చిన తర్వాత 2029 ఎన్నికల్లో కార్యకర్తలకు మొదటి ప్రాధాన్యత ఇస్తామని ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి స్పష్టం చేశారు. కార్యకర్తలే YSRCPకి పట్టుకొమ్మలు కాబట్టి జగన్మోహన్ రెడ్డి కార్యకర్తల అభిప్రాయాలకు ప్రాధాన్యతనిస్తున్నారు. ఇన్ఛార్జీల నియామకంలో కూడా కార్యకర్తల అభిప్రాయాలను కాదని జగన్మోహన్ రెడ్డి ఏ నిర్ణయము తీసుకోవడం లేదు. కార్యకర్తలకు ప్రథమ ప్రాధాన్యత ఇచ్చి వారి అభిప్రాయాలను లెక్కలోకి తీసుకొని వారి అభిప్రాయాలకు అనుగుణంగా ఇన్ఛార్జీలను నియమిస్తున్నారు. ఇన్ఛార్జీలు ఎవరైనా కార్యకర్తలతో సరిగా ఉండకపోతే, సరిగా వ్యవహరించకపోతే, కార్యకర్తలను కలుపుకొని వెళ్ళకపోతే, కార్యకర్తలను కష్టకాలంలో ఉన్నప్పుడు కాపాడుకోలేకపోతే, కార్యకర్తలకు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు వారిని పట్టించుకోకపోతే అలాంటి ఇన్ఛార్జీలను జగన్మోహన్ రెడ్డి నిర్దాక్షిణ్యంగా పక్కన పెట్టేస్తున్నారు. కార్యకర్తలను పట్టించుకోవాలి, కార్యకర్తలతో ఎలాంటి విభేదాలు ఉండకూడదు, ఎలాంటి గ్రూపులు ఉండకూడదు. నియోజకవర్గాల్లో అంతా ఒకే గ్రూప్గా YSRCP గ్రూపుగా ఉండాలని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే దిశానిర్దేశం చేశారు నియోజకవర్గ ఇన్ఛార్జీలకు. అందుకే కార్యకర్తల విషయంలో జగన్మోహన్ రెడ్డి గతానికి భిన్నంగా వ్యవహరిస్తున్నారు. గతంలో ఎప్పుడూ లేనంత ప్రాధాన్యత కార్యకర్తల విషయంలో ఇస్తూ ఉన్నారు. YSRCP కార్యకర్తల్లోనే కాదు, YSRCP నాయకుల్లో కూడా కార్యకర్తలకు గత ఎన్నికల్లో అధికారంలో ఉన్నప్పుడు ప్రాధాన్యత ఇవ్వలేదు, పట్టించుకోలేదన్న ఒక అభిప్రాయం ఉంది. ఈ అభిప్రాయం నేపథ్యంలోనే కార్యకర్తలకు జగన్మోహన్ రెడ్డి అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నారు. ఆ ప్రాధాన్యత క్రమం నేపథ్యంలోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి నియామకాల విషయంలో కార్యకర్తలను పరిగణలోకి తీసుకొని వారికి పెద్దపీట వేస్తున్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత కార్యకర్తలకు పెద్దపీట వేస్తామని ఇప్పటికే ప్రకటించారు. అందుకు తగ్గట్టుగా ఇప్పటి నుంచే వారికి పార్టీ కమిటీల్లో నియామకాలు చేస్తూ వారిని ప్రాధాన్యత ఇస్తూ వారికి అవకాశాలు కల్పిస్తున్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత మరిన్ని మంచి అవకాశాలు కల్పిస్తామని హామీ ఇస్తున్నారు. కార్యకర్తల్లో కూడా గతంలో కంటే YSRCP అధిష్టానం పైన విశ్వాసం పెరిగింది. YSRCP అధికారంలోకి వస్తే కార్యకర్తలకు ప్రాధాన్యత దక్కుతుందనే అభిప్రాయం YSRCP శ్రేణుల్లో కనిపిస్తోంది, కార్యకర్తల్లో కనిపిస్తోంది. ఎందుకంటే కార్యకర్తలు ఉంటేనే ఆ పార్టీ ఉన్నట్టు, కార్యకర్తలు లేని పార్టీ ఎక్కువ కాలం మనుగడలో ఉండలేదు. YSRCP ఓడిపోయినా ఈ స్థాయిలో ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి ప్రజాక్షేత్రంలో ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలపై పోరాడుతుందంటే అది కార్యకర్తల బలమే. కార్యకర్తలను కేసులు పెట్టినా, వేధించినా, ఇబ్బందులు గురి చేసినా, అదిరింపులు బెదిరింపులకు పాల్పడినా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం కార్యకర్తలు వెనక్కి తగ్గకుండా జగన్మోహన్ రెడ్డి పట్ల అభిమానంతో, పార్టీ పట్ల అకుంఠిత దీక్షతో పనిచేస్తున్నారు. పార్టీని అధికారంలోకి తీసుకొచ్చేందుకు అహర్నిశలు శ్రమిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ విధానాలను ప్రజల్లోకి తీసుకువెళ్తూ ప్రజల్లో తెలుగుదేశం పార్టీ వైఖరిని ఎండగడుతున్నారు. కార్యకర్తలు పడుతున్నటువంటి కష్టం అంతా ఇంత కాదు కార్యకర్తలకు. అందుకే జగన్మోహన్ రెడ్డి వచ్చే ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి ప్రాధాన్యత ఇవ్వబోతున్నారు. కార్యకర్తలను కాదని ఏ నిర్ణయం తీసుకోరు. ఆ నియోజకవర్గంలో ఇన్ఛార్జికి కూడా ఇప్పటికే దిశానిర్దేశం చేశారు. కార్యకర్తలను ప్రయారిటీగా తీసుకోవాలి, వారి అభిప్రాయాలకు విలువనివ్వాలి, గౌరవం ఇవ్వాలని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే దిశానిర్దేశం చేసినటువంటి సందర్భం.